హాయ్ అండి, ఈ వీడియోలో వేసుకున్న బ్లౌజ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేశాను. హాఫ్లో స్టిచ్ చేసింది ఏంటంటారా, ఇది మా భగవద్గీత శారీ అనమాట. అంటే భగవద్గీత పారాయణానికే ఇలాంటి డ్రెస్ కోడ్ శారీ మా గ్రూప్ అందరికీ ఇచ్చారనమాట. ఆల్రెడీ బయట మా గ్రూప్లో వాళ్ళు కూడా ఇద్దరు ఇచ్చారు, వాళ్ళే స్టిచ్ చేసి ఇచ్చేసాను. ఇదైతే నేను ఇలా కటింగ్ చేయడానికి ఒక షార్ట్ కింద అప్లోడ్ చేయొచ్చులే అని చెప్పి ఈ క్లిప్పింగ్ తీశాను. కానీ నేను ఇది తీయటానికి తీశాను, అప్పుడు సగమే స్టిచ్ చేశాను. ఈరోజు అష్టమి రోజు భగవద్గీత పారాయణం ఉంటుందన్నమాట ప్రతీ నెల. అలానే ఏకాదశి రోజు కృష్ణాలయంలో చదువుతాము, అష్టమి రోజు సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమంలో చదువుతాం అనమాట. అయితే ఇది ఒక్క హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేశాను. ఈ హాఫ్ బ్లౌజ్ని పైపింగ్ వేసి మొత్తం ఇలాగా డార్స్ వేసి స్టిచ్ చేశాను అనమాట. ఎలా వస్తుందా ఎలా వస్తుందా, ఎందుకంటే మనం టైలర్స్ మన బ్లౌజులు మనం అయితే స్టిచ్ చేయడం పక్కన పెట్టేస్తాం, ఎప్పుడైనా కుట్టుకోవచ్చని. అదే బయట వాళ్ళు అనుకోండి నైట్ అవుట్లో మరీ చేసే స్టిచ్ చేసేస్తాము. అర్జెంట్ అయితే మాత్రమే. నార్మల్గా అయితే రోజుకి 2 బ్లౌజులు స్టిచ్ చేసుకుంటే చాలే అనుకునేదాన్ని. నేను మొన్న రీసెంట్గా ఒక 3 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. అంటే ఎక్కువ ఎక్కువ బ్లౌజులు కుట్టాలి అన్న బయట వాళ్ళు మనకి ఇవ్వాలి కదా, అదన్నమాట సంగతి. డే ఇంట్లో పని అంతా చేసుకొని డేకి ఒక 2 బ్లౌజులు కుట్టుకుంటే చాలా అనుకున్నాను. దేవుడి దయ వల్ల అలానే కుడుతున్నాను కూడా. నేను ప్రతీదీ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం పెట్టినా సరే నాకు అంత పెద్ద వ్యూస్ ఏం రావట్లేదు. సో అందుకనే కంటెంట్ మారుద్దామా లేకపోతే ఏం పెడదాము, ఎప్పుడో పెట్టాను ఛానల్, ఇప్పటికీ ఒక్క వీడియో వైరల్ అవ్వలేదు, ఒక్క 10,000 వ్యూస్ కూడా రావటం లేదు. పోనీ వెనకడుగు వేద్దామా అంటే ఇప్పటివరకు కష్టపడిన కష్టం మొత్తం పోతుంది. అందుకని చెప్పి ఏదో 1-2 అలా పోస్ట్ చేస్తూనే ఉన్నాను, ఎప్పటికన్నా సక్సెస్ అవ్వకపోమా అని చెప్పేసేసి. ఈ మాట నేను చాలా వీడియోల్లో చెప్పాను. బట్ ఏం చేస్తాం, వ్యూస్ రాకపోతుంటే. పోనీ ఏమన్నా కంటెంట్ మారుద్దామా అంటే అసలు వచ్చే వ్యూస్ కూడా 1-2 వ్యూస్ అసలు రావట్లేదు అనమాట. సో నాకైతే ఎంబ్రాయిడింగ్ వచ్చు, ఈ మధ్య జ్యువెలరీ మేకింగ్ కూడా ట్రై చేస్తున్నాను నాకు నేనుగా. అయితే ఈ శారీలో బుట్టలు పెట్టుకున్నాను కదా, ఫస్ట్ పిక్ షేర్ చేశాను, ఆ బుట్టలు అయితే నేనే చేశాను. ఈ శారీ మీదకి భలే మ్యాచ్ అయినవి ముత్యాల బుట్టల్లా చేశాను అనమాట. అవి చూసి ఒక ఇద్దరు చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు, మాకు తెలిసిన వాళ్ళే. సో చేశాను. దానికి తగ్గ ఇన్విజిబుల్ అంటే బుట్టలకి తగ్గ ఇన్విజిబుల్ చైన్స్ కూడా వస్తున్నాయి కదా, అది కూడా చేశాను అనమాట. బట్ అయితే వీడియో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు Tailoring వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ అది పెడితే ఈ వచ్చే వ్యూస్ కూడా రావని చెప్పి అది పోస్ట్ చేయలేదు. యాక్చువల్లీ ఇయర్ రింగ్స్ మేకింగ్ పెట్టాను, థ్రెడ్ బ్యాంగిల్స్ పెట్టాను. ఫస్ట్లో అయితే అన్నీ పెట్టాలండి. శాండ్ పెయింటింగ్ అని, ఉలెన్ క్రాఫ్ట్స్ అని, పెయింటింగ్, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్, ముగ్గులు, కుకింగ్, ఇలా మొత్తం అన్నీ పెట్టుకుంటూ వచ్చాను అనమాట. సో ఛానల్ ఎటో పోయింది, నన్ను అసలు సజెస్ట్ చెయ్యట్లేదు యూట్యూబ్ అల్గారిథం. ఏంటో ఏం తప్పు చేశానో నాకే అర్థం కావట్లేదు. సో ఇది ఇలా ఉందని చెప్పి వేరే ఓన్లీ కుకింగ్ టిప్స్, క్రాఫ్ట్స్ అని చెప్పేసి ఓన్లీ కుకింగే లేండి. కుకింగ్, మళ్ళీ వ్లాగ్స్, మళ్ళీ కలగలుపు, అది కూడా కలగలుపు అన్నట్టు కాకుండా వ్లాగ్స్, కుకింగ్, మన ఇంట్రెస్టింగ్ ఏమన్నా యూస్ఫుల్గా ఇంట్లో ఉపయోగపడేవి షేర్ చేద్దామని ఇంకొక ఛానల్ పెట్టాను. దానికైతే పర్వాలేదు, ఒక 1 year అయ్యింది అది కూడా ఛానల్ పెట్టి. వ్యూస్ పర్వాలేదు వస్తున్నాయి షార్ట్స్కి అయితే. ఈ ఛానల్ మీద ఆ ఛానల్ వ్యూస్, సబ్స్క్రైబర్స్ కూడా బాగానే పెరిగారులేండి. ఆ ఛానల్ నేము ఇంకా మారుద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే కుకింగ్ అండ్ క్రాఫ్ట్స్ అని పెట్టాను, భార్గవీస్ కుకింగ్ అండ్ క్రాఫ్ట్స్. ఈ ఛానల్కి అయితే మానిటైజేషన్ ఆన్ అయ్యింది, అందుకని ఈ ఛానల్ వదలలేకపోతున్నాను. సో అదండి విషయం. ఈ ఛానల్ వదలకుండా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండటానికి కారణం అయితే, కానీ యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయడం అనేది చాలా కష్టం అండి. సో బ్లౌజ్ ఫినిష్ అయితే ఈ విధంగా ఉంది లుక్.